హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ అనేది. ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి అనమాట ఈ బ్లౌజ్ కటింగ్. నేను ఆల్రెడీ వీడియో షూట్ చేసి రిలీజ్ కూడా చేశాను. కింద ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కటింగ్ చూడండి. ఫ్రంట్ దగ్గర వీళ్ళకి బాగా పట్టేసినట్టు ఉంటుంది అనమాట. అలా రాకుండా మంచి పర్ఫెక్ట్ వచ్చేలాగా బ్లౌజ్ అయితే నేను కటింగ్ చేశాను, స్టిచ్చింగ్ కూడా చేశాను. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. నా స్టైల్లో ప్రిన్సెస్ కట్ కట్ చేసి కుట్టారంటే అసలు కుట్టామా లేదా అనేటట్టు ఉంటుంది అనమాట. అంత సింపుల్గా ఉంటుంది. నార్మల్ బ్లౌజ్ కన్నా ఈజీగా ఉంటుంది. హ్యాండ్స్ చూసారు ఎంత చక్కగా వచ్చేసినాయో. చాలా తక్కువ క్లాత్ తోటి అడ్జస్ట్ చేసి కుట్టాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల star neck, front round neck, princess cut, hands వచ్చేసి కొంచెం అడ్జస్ట్ చేసి కుట్టాలి. ఇప్పుడు వచ్చేసి నాకు హ్యాండ్స్కి సైడ్కి అతుకులు పడుతుందండి. ఎందుకంటే మనకి ఆర్మ్ లూజు 8.5 ఇంచులు వచ్చిందనమాట. కరెక్ట్గా 8.5 వరకే మనకి క్లాత్ ఉంది, ఖర్చుకు లేదు. అందుకు నేను పైన కరువు తిరిగే చోట క్లాత్ కట్ చేస్తాను కదా, ఆ పీస్ని ఇక్కడ జాయిన్ చేస్తున్నాను. అలా చేయటం వల్ల మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. దీనికోసం మళ్ళీ స్పెషల్గా వెతుక్కోవాల్సిన అవసరం లేదు సైడ్ క్లాత్ కోసం. ఖచ్చితంగా జాయిన్ చేసిన చోటల్లా టాప్ స్టిచ్ వేయాలి, లేదంటే పీలుకుపోతుంది. ఇక్కడ కట్ వర్క్ వచ్చిందండి. యాక్చువల్గా కట్ వర్క్ అంటే మరీ షేప్ లేదు, లైట్గా షేప్ ఉంది. అయినా సరే ట్రై చేద్దాం కట్ వర్క్ లాగా కనిపించేటట్టు. మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకోండి లైనింగ్ బ్లౌజ్కి. అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ కూడా కరెక్ట్గా మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోండి, కట్ ఇవ్వకండి, ఓకేనా. కట్టిస్తే పాడైపోతుంది. ఇలా ఓపెన్ చేసి చూస్తే మనకి కట్ షేప్ అనేది రావట్లేదు అనమాట. అంటే స్ట్రేట్గా కుట్టేసేసి తిప్పేశాను, కట్ షేప్ అనేది హైలైట్ అవ్వలేదు. సో నేనైతే కట్ ఎలా ఉందో అలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. చాలామంది ఏం అడుగుతున్నారంటే కట్ వర్క్ కుట్టేటప్పుడు కట్స్ అనేవి పైకి ఎత్తేసినట్టు వస్తున్నాయి అక్క. ఇది కాదు, మామూలుగా మనం క్యాన్వాస్తో కుడతాం కదా, అయితే అలాంటప్పుడు దలసరిగా కుట్టాలండి, అప్పుడు పైకి ఎత్తినట్టు రాదనమాట. మరీ షేప్ అనేది, కర్వ్ షేప్ అనేది మరీ ఎక్కువ ఇచ్చేయకూడదు. ఖచ్చితంగా పైకి లేచినట్టే వస్తుంది షేప్ ఇస్తే. ఎవరికైనా అంతే అలాగే వస్తుంది, బొటిక్లో కుట్టినా కూడా అలాగే వస్తుంది. కానీ కొంచెం దలసరిగా కుట్టుకోవాలి, 2-3 లేయర్స్ వేసుకుని కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ఉల్టా సీదా చూడడం కొంచెం ఇబ్బందిగానే ఉంది, కానీ నాకు తెలుస్తుందిలేండి ఉల్టా సీదా. ఇప్పుడు చూడండి షేప్స్ అనేవి ఎంత బాగా వచ్చినాయో. మరీ ఎక్కువ లేదండి కట్ షేప్ అనేది, ఎంత ఉందో అంత మ్యాక్సిమం అయితే ట్రై చేస్తున్నాను. ఇలాగ కొంచెం లోపలికి పెట్టేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు తిప్పేసుకుని ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇటువైపు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇలాగా మిడిల్లోకి వచ్చిన టక్ ఇచ్చేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని సైడ్కి నాకు అతుకులు పడతాయి కదా, ఎక్కడైతే నేను పీస్ కట్ చేశానో కర్వ్ దగ్గర ఆ పీస్ని జాయింట్ వేస్తున్నాను. లైనింగ్ క్లాత్ కూడా అంతే, అలాగే జాయింట్ చేశాను. బాగా సేవ్ అవుతుంది క్లాత్ అనేది అలా చేయటం వల్ల. నాకు ముందు తెలిసేది కాదు, తర్వాత తర్వాత కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ తెలిసిందనమాట. ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుంటే ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది. ప్లస్ గుర్తు రాకపోతే ఫిట్టింగ్ రానట్టు కాదు, కానీ చూసే వాళ్ళకి ఏంటంటే ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న టైలరింగ్లో మన బ్లౌజు చూసారనుకోండి వావ్ అన్నట్టు ఉంటుంది అనమాట, బాగా కుడుతున్నారు అన్నట్టు. చూసారా, కరెక్ట్గా మిడిల్లో వచ్చేసింది మనకి. అలా రావాలన్నమాట డిజైన్ అనేది. సో రెండోది కూడా చూపిస్తాను. రెండోది కూడా సైడ్కి ఇలా పెట్టేసుకుని అతుకులు వేసేసుకోవాలి. టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఇవ్వండి, ఒరిజినల్ క్లాత్కి మాత్రం ఇవ్వకండి, జస్ట్ మార్కింగ్ మాత్రమే చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా పైన పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టు వేస్తాను. వేసిన తర్వాత కట్ వర్క్ ఇచ్చుకుంటే మనకి వీలుగా ఉంటుంది అనమాట, ఇబ్బంది లేకుండా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తాను. ఇప్పుడు కట్టు ఉంది కదా, మంచి నీట్గా ఇలా కట్ ఇచ్చేసుకోవాలన్నమాట. నేను దగ్గరగా కుట్టి చూపిస్తున్నానండి, ఎందుకంటే చాలామంది అడుగుతారు దగ్గరగా కుట్టిన తర్వాత కట్ వస్తుందని. వచ్చింది కానీ అక్కడ రౌండ్ కట్టు షేప్ వచ్చింది కదా, అలా కట్టు తిరిగే చోట ఏంటంటే సరిగ్గా రాలేదనమాట. కాబట్టి మన షేప్ అనేది ఖచ్చితంగా హైలైట్ చేయాల్సిందే. ఇప్పుడు నేను సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకేనా? షేప్ అనేది ఎక్కువ ఇచ్చేయకూడదు, అలా అని చెప్పేసి మరీ తక్కువ ఇవ్వకూడదు. ఇలాగా మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇక్కడ కట్టు తిరిగిన చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చామనుకోండి, షేప్ అనేది హైలైట్ అవుతుంది. ఓకేనా? ఇలాగా చూసుకోండి జాగ్రత్తగా, మళ్ళీ కుట్టు అనేది కట్ అవ్వకూడదు. ఇప్పుడు ఫోల్డింగ్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా లోపల నుంచి ఇలాగా తీస్తూ స్టిచ్ వేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అంతే, మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. కొంచెం ఇక్కడ ఫోల్డింగ్ అయిపోయింది, ఓపెన్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు సైడ్ కూడా కొంచెం అతుకు పడుతుంది, దీన్ని కూడా జాయిన్ చేసేసుకుందాం క్లాత్ని. టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర చూడండి ఎక్కువ తక్కువ వచ్చింది కదా, నీట్గా కట్ చేసుకుంటే ప్లస్ గుర్తు వస్తుంది అనమాట. మనం జాయింట్లు వేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది కదా, దానివల్ల అంతే తప్ప ఏం ప్రాబ్లం లేదు. నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి. మెయిన్ డాట్ తిన్నగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత ఇక్కడ కూడా అంతే. బ్యాక్ పార్ట్ ఇది, ఓకేనా. నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజాపట్టి వచ్చింది వీళ్ళకి. నేను ఎడమ చేతి వైపు కాజాపట్టి వేస్తున్నాను. 3 ఇంచులు క్రష్ క్లాత్ లాగా ఉందండి ఇదంతా కూడా. అయినా సరే ఐరన్ అయితే నీట్గా వచ్చేసిందిలేండి. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండూ తీసేసుకోండి. పొడుగు అంటారా కొంచెం ఎక్కువే తీసుకోండి, ఎక్కువ తీసుకోకపోయినా పర్లేదు. కింద పైన మనం ఏం కుట్టలేదు, నెక్కి కింద పైన, పైన ఏమో పైపింగ్ వేయాలి, కిందేమో నడుం పట్టి కుట్టాలన్నమాట. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసేసుకుందాము. దీనిపైన ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని కొంచెం ఒక స్టిచ్ వేస్తున్నాను ఫినిషింగ్ నీట్గా రావడానికి, అటు ఇటు జరిగిపోతుంది కదా, జరగకుండా ఉండటానికి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ దగ్గర ఎడమ చేతి వైపుకి అనమాట, అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ మనం వైపు తిప్పేసి మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. దీనిపైన మనం ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టీకి 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. పైనుంచి కుట్టాలి ఇలా పైనుంచి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి నీట్గా. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టేసుకోండి. చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది, ఓకేనా. ఇలా చూడండి, ఇక్కడ కొంచెం లైట్గా ఎక్కువ వచ్చింది అంతే, అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎంత ఈజీ అంటే అంత ఈజీ. సో మార్కింగ్ ఎలా ఉందో దాని ప్రకారమే ఒక కుట్టు వేసేసేయండి. వేసిన తర్వాత మళ్ళీ పక్కన మనం 2.25 ఇంచు వెడల్పుతోటి డాట్ వేసాక దాని పక్క నుంచి ఇలా కుట్టేసేయాలన్నమాట. కుట్టుకి కుట్టుకి మధ్యన కనీసం కత్తిరి పెట్టేంత గ్యాప్ ఇచ్చి కుట్టాలి, ఎందుకంటే కట్ చేయాలి కదా. అలా గ్యాప్ లేకపోతే కుట్టు విడిపోయి మనకి ఏంటంటే original cloth lining cloth separate అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా కరెక్ట్గా ఎంతవరకు వచ్చింది చూసేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత అదే కట్ చేసుకున్న తర్వాత జాయిన్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని సాగదీయకండి, సాగదీస్తే కింద ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. చెస్ట్ పాయింట్ దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి, ఎందుకంటే అక్కడ కరువు తిప్పుతాం కదా. అప్పుడు లేదు అలాగ రాలేదు అంటే మాత్రం షేప్ నిలబడదు అనమాట. ఎంతైనా చెప్పండి, ఇది వచ్చేసి యంగ్ గర్ల్స్కి అయితే బాగుంటుంది అనమాట. మదర్ ఉమెన్స్ ఉంటారు కదా, యంగ్ మదర్స్ ఉంటారు కదా, వాళ్ళకేమో కింద షేప్ బెల్ట్ వేసుకోవాలి, అప్పుడు చెస్ట్ నిలబడుతుంది. సో అయిపోయిందండి. తర్వాత రెండోది కూడా అంతే సేమ్ ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఇటువైపుకి ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అయిపోయింది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ వేసేయండి. చూసారు ఎంత బాగా నిలబడిందో. ఇప్పుడు మనం పైపింగ్ వేసేద్దాం. నెక్ చూసారు ఎంత బ్రాడ్గా వచ్చిందో, అలా వస్తేనే వీళ్ళకి సెట్ అవుతుంది అనమాట, లేదంటే సెట్ అవ్వదు. ఇలాగా షోల్డర్ దగ్గర స్ట్రైట్గా లైన్ వేసేయండి. మళ్ళీ స్లోప్ ఇవ్వండి. నెక్ దగ్గర రెండు గీతలంతా స్లోప్ ఇచ్చేసి షోల్డర్లోకి కలిపేసుకోవాలి, ఉబ్బెత్తుగా లెగదు. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని తిన్నగా కుట్టు వేసేసేయండి. తర్వాత లైట్గా స్లోప్ ఇవ్వండి, ఎక్కువ ఇవ్వకూడదండి, మళ్ళీ ముడత వచ్చేస్తుంది. ఓకేనా. ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని అయితే తీసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను పైపింగ్ కోసము. మీ చేతి వాళ్ళని బట్టి ఏది స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఈ కార్నర్ దగ్గర కొంచెం టక్స్ ఇవ్వండి, లేదంటే కుట్టేటప్పుడు ఇచ్చినా పర్లేదు, ఏది ఇచ్చినా పర్లేదు. ఇక్కడ ముడత రాకుండా కొంచెం చూసుకోండి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇది ఫ్రంట్ రౌండ్. ఓకేనా. రౌండ్ దగ్గర సాగదీయకండి, లూజ్గా వదలాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ కార్నర్ దగ్గర కూడా అంతే, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా టక్స్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఓకేనా. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే చూడండి ఇలాగా. ఓకేనా. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోవాలి. 12వ నెంబర్ థ్రెడ్ అయితేనే పర్ఫెక్ట్గా వస్తుందండి, లేకపోతే రాదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. పర్ఫెక్ట్గా రావాలి అంటే 12వ నెంబర్ థ్రెడ్, అది కూడా నార్మల్ పాదంతోనే.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ మన వైపుకి తిప్పేసుకోండి. ఇలాగా తిప్పేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇది లోపల క్లోజ్ చేసేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఓకేనా? రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేయిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్స్ని జాయిన్ చేసుకునే ముందు షోల్డర్ దగ్గర ఇలా ఈక్వల్గా ఉండాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇస్తాం కదా హ్యాండ్కి, కరెక్ట్గా ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్కి చూసుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ ఏదొస్తుందో చూసుకుని చేసుకోవాలన్నమాట. ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు కుట్టేసేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, 2 స్టిచెస్ వేసుకోవాలండి. అప్పుడే మీకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇలాగా అయిపోయింది. 2 స్టిచెస్ ఖచ్చితంగా ఉండాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేయాలి. ఇంకా నేను కింద నడుము దగ్గర పట్టి అతకలేదు, ఎందుకో తెలుసా? ఇది ప్రిన్సెస్ కట్ కదా, కాబట్టి నేను ఒక కుట్టు సైడ్ జాయిన్ దగ్గర ఒక స్టిచ్ వేసిన తర్వాత అప్పుడు ఎక్కువ తక్కువ ఏమైనా వస్తే చూసుకుంటాను అనమాట. ప్రిన్సెస్ కట్కి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తీసుకోవాలి, చెస్ట్ ఉంటుంది కాబట్టి. అప్పుడు సైడ్ జాయింట్ వైపుకి మనకి హెచ్చు తగులు వస్తుంది, దాన్ని సెట్ చేసేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఉల్టా తిప్పేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఓవర్లాక్ చేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయిన్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, వీటిని అన్నింటినీ కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసేయండి. కరెక్ట్గా వచ్చేసింది నాకైతేని. నడుము దగ్గర కూడా నేను మార్కింగ్ చేసేసుకున్నాను. ఇలా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా స్టిచ్ వేసేసేయండి.
ఈ సైడ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇలాగ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, చూసారు కదా, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని వచ్చింది చూసారు, ఎగస్ట్రా అలా వస్తుంది అనమాట. అందుకనే నేను ముందే నడుము దగ్గర పట్టి అతుక్కోను, ఆల్రెడీ బాగా ఎక్స్పీరియన్స్ అండి. తర్వాత వచ్చేసి పట్టి అతికేసేయండి. ఇక్కడ పట్టేసుకుని స్టార్టింగ్లో ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేస్తే సరిపోతుంది. టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలా, ఓకేనా. రెండో సైడ్ కూడా అంతే, మొత్తానికి అన్ని సైడ్లు ఇలాగే కుట్టేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనిపైన ఇలా పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ సగం వరకు జాయిన్ చేసుకున్నాం, కొంచెమే ఓపెన్ చేశాను పట్టి అతకడానికి, ఆ క్లోజ్ చేశాను అనమాట. క్లోజ్ చేసి మళ్ళీ పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసేస్తున్నాను. మొత్తానికి 3 స్టిచెస్ వేసుకుంటాం కదా, అలా 3 స్టిచెస్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా అంతే, చూడండి చక్కగా వచ్చేసిందో. రెండో సైడ్ కూడా అంతే, రఫ్ ఇచ్చేసేయండి, ఒక స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగ అంతేనండి. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఎడ్జ్కి మొత్తం కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగ.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుందాం. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఎలాంటి బ్లౌజ్ అయినా సరే కొంచెం చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి అంతే. సక్సెస్ అవ్వాలంటే ఎక్స్పీరియన్స్ కాదండి, మనకి టైలరింగ్లో ఎక్స్పీరియన్స్ కాదు. టైలరింగ్లో సక్సెస్ అవ్వాలంటే ఎక్స్పీరియన్స్ కన్నా టిప్స్ చాలా ఇంపార్టెంట్. ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ సక్సెస్ అనేది వస్తుంది, కానీ లేటుగా వస్తుంది. మనకి ఎక్స్పీరియన్స్ రావాలి కదా. అదే టిప్స్ ఫాలో అయ్యామనుకోండి తొందరగా వస్తుంది అనమాట. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి.